నమస్తే అన్న, శివకుమార్ అన్న, బాగున్నారన్న?
నమస్తే, బాగున్నాం సార్.
ఓకే, ఇది సలార్ పంట కదన్న?
సలారు
ఓకే, వేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
డెబ్బై ఐదు రోజులు అవుతుంది.
డెబ్బై రోజులు అవుతుంది. ఎలా పంట ఎలా ఉందన్న?
సంపర్ పంట సూపర్గా ఉంది. కాయ సైజు బాగున్నది.
ఓకే ఓకే, దగ్గరన్న కొంచెం.
సంపర్ కాయ సైజు బాగున్నది.
ఓకేనా?
షైనింగ్ బాగా వస్తూ ఉంది. అంతా కొంచెం కలర్ తక్కువ అది ఇది అన్నారు, మనకేం కలర్ బాగా వస్తూ ఉంది.
ఓకే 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 ఇరవై ఐదు.
ఇరవై ఐదవ తేదీ తెంపుతాం. ఆ రకం హండ్రెడ్ హండ్రెడ్ కలర్ సూపర్ కదా, మార్కెట్లో నెంబర్ టాప్ కలర్ ఇది.
ఇప్పుడు ఈ కలర్ ఓకేనా మార్కెట్లో? ఓకే ఓకే, టాప్ కలర్ ఇది. ఓకే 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 ఈ ఈల్డింగ్ పరంగా మీకు బాగుందన్న?
నీకు ఈల్డింగ్ సూపర్గా ఉంది.
ఓకే ఓకే ఓకే
నీకు పైకల్లా ఒకే సైజు వచ్చినది. ఇదే ఇక్కడ చూడండి, పైదాకా సైజు వచ్చింది ఇక్కడ చూడండి, పైదాకా ఒకే సైజు వచ్చినది.
ఓకే చూడొచ్చు సార్. ఓకే ఓకే ఓకే, బాగుంది.
అన్నింటికి బాగున్నది. సైజులకి సపరేట్గా ఎరువులు పెట్టే పని లేదు.
Okay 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 మీకే పంట బాగుంది కదన్న?
పంట అయితే సూపర్.
మిగతా రైతులు కూడా చెప్పండి మన సలార్ పంట.
సలారీ నాటుతున్నప్పుడు నలభై వేలు నాటాము, ఇప్పుడు మళ్ళీ లక్షన్నర నాటుతాం.
నలభై వేలు మళ్ళీ లక్ష నాటినారా? ఓకే ఓకే, మీరు కూడా దిలీప్ గారు చూసినారు కదా, మీకు కూడా ఎలా ఉంది చెప్పండి.
మేము కూడా నాటినాం.
మీరు కూడా నాటారా?
వాడు మమ్మల్ని అడిగి నాటినాడు, నర్సేవాడు అయినా కూడా మమ్మల్ని అడిగి నాటినాడు.
Okay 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 okay
ఎట్లా ఏమి ఏమంటే మేము నాలుగు పక్కల చూస్తాం కాబట్టి ఇట్లా కొండ కింద కానీ ఎక్కువ నాటుతారు.
మేము బయట చూసి నాటినాం.
okay okay okay
గోసారపల్లి ఆ సైడు అక్కడ అంతా పోయి చూసుకొచ్చాము. ఈల్డింగ్ బాగుంది,
మేము సైజుల కోసం నాటింది.
okay okay
సైజులు కలరు మార్కెటింగ్ బాగుంటుంది.
బా ఓకే ఓకే
ఏం రేట్ ఉన్నా మీడియం సైజ్ అయినా కూడా మార్కెట్ టాప్ రేట్ పోతుంది.
ఓకే, మీకే సలార్ పంట నచ్చింది. మిగతా రైతులు కూడా చెప్పండి అన్న.
బాగున్నది సలార్.
Okay, thank you thank you. పంట అన్న సార్.
సపరేట్గా ఎరువులకి ఎరువు సైజులకి ఎరువు ముందు పెట్టే పని లేదు, ఆటోమేటిక్ సైజులు వచ్చేస్తాయి.
ఓకే ఓకే ఓకే, నేను తీస్తాను. ఇది కొంచెం లోపల లోపల ఈ పక్క నుంచి
ఇక్కడ చూడండి సార్, ఇస్తాం సార్.
ఈ లైన్లోకి రండి.
ఎక్కడ చూసినా మీకు కాయలు అట్లే ఉంటాయి.
అవునవును
మీకు ఆకులో కనపడదు కానీ కాయ తెంపినప్పుడు తెలుస్తుంది. ఇక్కడ చూడండి లోపల.
అవునవును చూడండి.